Received on BharatPe.
పకడ్బందీ ప్రిపరేషన్.
కొద్ది కిందికి పెట్టు.
ఓకే.
ఉమ్.
మీడియా మిత్రులందరికీ నా పేరు పేరు నమస్కారాలు. చాలా సంతోషం, నా చేతుల మీదుగా చాలా అనేక క్యాలెండర్స్ ప్రారంభోత్సవం చేశాను. ఈ కొత్త సంవత్సరం మీ అందరికీ మంచి జరగాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇవాళ మీడియా మిత్రులు చాలా వరకు చాలామంది ఎక్కడ చూసినా కూడా ఇదేదో జీతభత్యాలు ఉన్నటువంటి ఉద్యోగం కాదు, కాకపోతే ఒక కట్టుబాటు, అనేక రకాలైనటువంటి ఒత్తిళ్ళు వచ్చినా ఇబ్బందులు వచ్చినా ఆ కట్టుబాట్లకు కట్టుబడి పత్రికాపరమైనటువంటి ఉన్నటువంటి స్వేచ్ఛ ఏదైతే ఉందో దాన్ని ఎక్కడ కూడా మీరు విస్మరించకుండా సమాజంలో ఒక మంచి చేసేటటువంటి అవకాశం అనేది ఈ రూపంగా మీ అందరికీ వచ్చింది. కాబట్టి దయచేసి నా విన్నపం ఏంటంటే, ఇటు అధికారులకు ప్రజలకి ఒక వారధిగా ఉన్నటువంటి ఈ పత్రిక స్వేచ్ఛ ఏదైతే ఉందో అది ఎక్కడ కూడా దెబ్బతినకూడదు అనేసి నా యొక్క అభిమతం. ఎలాంటి ఇబ్బందులు వస్తాయి, రాజకీయ ఒత్తిళ్ళు వస్తాయి, అనేక రకాల ఇబ్బందులు వస్తాయి, అన్నీ అధిగమించాలి. ఎందుకంటే సమాజానికి ఒక మంచి ఒక స్ఫూర్తి, సమాజానికి ఒక ఆదర్శవంతమైనటువంటి మెసేజ్ని పత్రికా పరంగా ఇవ్వాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీ ద్వారాగా ప్రజలకి ఏదైతే ఇబ్బంది ఎదుర్కొని వాళ్ళు ఏదైతే అనుభవిస్తున్నారో, ఏదైతే ఇబ్బందులు వాళ్ళకు ఉన్నాయో అవన్నీ మీ ద్వారాగా ఉన్నతాధికారులకు చేరి మరి ఒక మంచి సమాజాన్ని స్థాపించడం కోసం పత్రిక ఏదైతే మీడియా మిత్రులు అందరూ ఉన్నారో పనిచేసి, మరి ముఖ్యంగా ఈ బూర్గంపాడు మండలంలో ఉన్నటువంటి మీడియా మిత్రులు అందరూ నాకు బాగా కావాల్సిన వాళ్ళే. అందరూ కూడా ఒక మంచి ఆలోచనతో ముందుకెళ్ళి బూర్గంపాడులో ఎక్కడ కూడా ఏదైతే సమాజాన్ని మనం మంచి కావాలని కోరుకుంటున్నామో అది సమృద్ధిగా ప్రజలకు చేరేలాగా మీరందరూ ఈ రిపబ్లిక్ డే సందర్భంగా నా మనవి, ఒక చిన్న మెసేజ్.